సంఘ కాపరి మీదకి ఎగబడతావు. తోడేలు స్వభావం. దేవుడు ఎవరితో మాట్లాడుతుంటే అంగీకరించాడు దాన్ని. నేను కాదు మాట్లాడేది, దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సాయంకాలమున. ఆమేన్, హల్లెలూయా. సంఘ కాపరికి విరుద్ధంగా నువ్వు లేస్తూ ఉన్నావంటే నీ స్వభావము కరిగా సరిగా లేదు, నీలో గొర్రెపిల్ల స్వభావం రాలేదు ఇంకా. సంఘ కాపరికి విరుద్ధంగా లేస్తూ ఉన్నావంటే, సంఘ కాపరి మాట వినడం లేదంటే, సంఘ కాపరికి పరిచర్యలు సహకరించడం లేదనంటే నీలో ఏదో తేడా ఉన్నది. ఆ దేవుడు ఆ తేడా గురించి సాయంకాలం మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బ్రదర్ బ్రాన్హామ్ అన్నాడు, pastor is the highest authority in the church, in the five fold ministry. Amen, hallelujah. It looks like he is the boss of the church. సంఘానికి యజమానుడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా. సంఘ కాపరి సర్వోన్నత అధికారాన్ని కలిగి ఉన్నాడు ఆయన. దేవుని మహిమ కలుగును గాక. ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీలో ఫోర్ మినిస్ట్రీస్ సంఘ కాపరికి లోబడే ముందుకెళ్ళాలి. ఎందుకంటే pastor is the highest authority in the church. Praise the Lord. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరైనా లోబడాల్సిందే. సంఘ పెద్దవా లోబడు సంఘ కాపరికి. సంఘ కాపరి ఏంటి? సంఘ కాపరి ఏంటి? ఆయనే ఒక సంఘ క్రమమై ఉన్నాడు. ఆయనే దేవుని వాక్యమై ఉన్నాడు. ఆయనే దేవుని ప్రత్యక్షత అయి ఉన్నాడు. ఆయనే దేవుని కొరకు నిలబడ్డవాడై ఉన్నాడు. ఆయన సంఘ కాపరికి లోబడు. సంఘ పెద్దవా సంఘ కాపరికి లోబడు. సంఘ పెద్ద భార్యవా సంఘ కాపరికి లోబడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సంఘంలో ఒక మ్యూజిషియన్ నువ్వు వాయిద్యాలు వాయించువాడువా సంఘ కాపరికి లోబడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సంఘంలో యవనస్తుల టీంకు లీడర్వా సంఘ కాపరికి లోబడు. సంఘంలో పెద్ద మనుషుల సంఘ కాపరికి లోబడు. యవన స్త్రీల సంఘ కాపరికి లోబడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చివరికి సంఘ కాపరి భార్యనా సంఘ కాపరికి లోబడు. ఆయన నీకు మొదట సంఘ కాపరి అయినాడు, తర్వాత నీకు శారీరకంగా భర్త అయి ఉన్నాడు ఆయన. నువ్వు భార్యవా సంఘ కాపరికి మొదటగా ఆయనకు లోబడు. నువ్వు ఆయనకు కొడుకువా మొదటగా ఆయనకు లోబడు. నువ్వు కూతురువా మొదట ఆయన నీ సంఘ కాపరి అయి ఉన్నాడు, మొదట ఆయనకి లోబడు. ఆయన నీ సంఘ కాపరి అయి ఉన్నాడు. నీకు తండ్రి కాకన్నా ముందు ఆయన నీ సంఘ కాపరి అయి ఉన్నాడు. నీకు భర్త కాకన్నా ముందు ఆయన నీ సంఘ కాపరి అయి ఉన్నాడు. Praise the lord. దేవుని స్తోత్రం కలుగును గాక. సంఘ కాపరికి లోబడి తీరాల్సిందే. That is the will of the Lord. దేవుని చిత్తమై ఉన్నది అది. దేవుని స్తోత్రం కలుగును గాక. అతడు ఏం చెప్పినా లోబడు, అది వాక్య విరుద్ధమైతే తప్ప.
డైరెక్ట్గా చెప్తున్నాను, వాక్య విరుద్ధమైంది ఏదన్నా చెప్పాడా నువ్వు లోబడాల్సిన అవసరం లే. అబ్సల్యూట్గా, అబ్సల్యూట్గా. కానీ వాక్య క్రమానికి లోబడి ఏది చెప్పినా లోబడు. దేవుని స్తోత్రం కలిగింది కాక. వాక్యం సెలవిస్తుంది, ప్రతి వాడు తన తన స్థానములో దేవునికి నమ్మకముగా ఉండాలి. ఆ సంఘ పెద్దలు వారి స్థానంలో నమ్మకంగా ఉండాలి. యవనస్తులు వారి స్థానాల్లో నమ్మకంగా ఉండాలి. ఈ మ్యూజిషియన్స్ వాళ్ళ స్థానాల్లో నమ్మకంగా ఉండాలి. దానికి స్తోత్రం కలిగింది కాక. యవనస్తులు వాళ్ళ స్థానంలో, పెద్దలు వాళ్ళ స్థానంలో, ఎవరి స్థానంలో వారు నమ్మకంగా ఉండాలి. దేవుని మహిమ కలుగును గాక. ఆ చైర్లో కూర్చున్న నీవు నమ్మకంగా ఎలా ఉండాలో తెలుసా? దేవుని పాటలు పాడుతూ చప్పట్లు కొట్టు, వాక్యం వస్తే ఆమేన్ చెప్పు, వాక్యం వస్తే హల్లెలూయా చెప్పు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండు. ఆ రకంగా నీ స్థానములో, నీ చైర్లో దేవునికి నమ్మకంగా ఉండు. అక్కడ ఎవరి స్థానంలో వారు నమ్మకంగా ఉండండి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. సంఘ కాపరి తన స్థానములో నమ్మకంగా ఉండాలి, దేవునికి నమ్మకంగా ఉండాలి. ఆయన దేవుణ్ణి మాత్రమే ప్రజలకు చూపించేవాడిగా ఉండాలి. దేవుణ్ణి మాత్రమే బయటకు తీసుకొని వచ్చేవాడుగా ఉండాలి. దేవునికి మాత్రమే మహిమ కలిగించేవాడుగా సంఘ కాపరి నమ్మకంగా ఉండాలి. ఇక్కడ ఎవరి స్థానంలో వారు నమ్మకంగా. అది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? అది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? సంఘములో గొర్రె పిల్ల స్వభావం వచ్చినప్పుడు, సంఘములో తోడేళ్ళు బయటకు పోయినప్పుడు, సంఘంలో నుంచి తోడేళ్ళు బయటకు వెళ్ళగొట్టినప్పుడు.